ఎలాంటి సందేహము లేదు క్షీరాభిషేకం వలన. రెండు, గంధాభిషేకం. సుగంధ సుమనోహరం దివ్య గంధానులిప్తాంగం అని చెప్పబడి ఉన్నది. ఈ తొమ్మిది రకాల గంధాలతో నవగంధములు మనం ఎవరం చూసి ఉంటాం దాదాపుగా. అటువంటి నవగంధాలతోటి స్వామివారికి ఆరాధన చేయటం వలన నవగ్రహములు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ నవగ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా మాత్రమే ఉంటాయి, ప్రతికూల గమనానికి వెళ్ళవు. ఎందువలన వెళ్ళవు? మూలాంశం ఏమిటి? దీనికి ఎందుకు మూలమేమిటి అంటే, ఇది మొదలుపెట్టింది ఎక్కడ అనగా అవంతికాపురమునందు మొదలుపెట్టాం. అవంతికాపురము అంటే కుజుడు జన్మించినటువంటి స్థలం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి అనేటువంటిది సప్త మోక్ష ద్వారాలు.